Hello friends, welcome to Lachi kitchen world. ఇది అన్నవరం వీడియో అండి. కార్తీక పౌర్ణమి రోజు మేము అన్నవరం వెళ్తాము. ఇది అన్నవరం వీడియో అండి. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. అన్నవరం బయలుదేరామండి ఉదయాన్నే. ఉదయం పూజ చేసుకొని, ఇంట్లో పూజ చేసుకొని బయలుదేరాము. మేము వెళ్తా వెళ్తా పిఠాపురంలో కూడా దీపం పెట్టుకుని వెళ్తా ఉండే. అమ్మవారి శక్తిపీఠం కదా, పురోహితిక అమ్మవారు శక్తిపీఠం కదా. అమ్మవారికి కూడా ఆ రోజు పౌర్ణమి అనేసి మేము దీపం పెట్టుకొని అక్కడ అమ్మవారి గుళ్ళో దండం పెట్టుకొని స్వామి దర్శనం చేసుకొని అప్పుడు అన్నవరం వెళ్తాం. పిఠాపురంలో అయితే అస్సలు ఖాళీ లేదండి. చూడండి ఎంత జనం ఉన్నారో కనిపిస్తుంది కదా. కారు పెట్టడానికి కూడా ఖాళీ లేదండి. మేము దగ్గర ఆగిపోయేసి తమ్ముడు కారు పెట్టేసి వచ్చాడు. మేము ఈ లోపల వెళ్ళేసి దీపం పెట్టుకుందాం అనేసి అన్నీ రెడీ చేసుకుంటూ ఉంటాము. నువ్వు కారు పెట్టేసి వచ్చాయని చెప్పాము. పాపం కొంచెం దూరంగానే ఆపాడండి. మామూలుగా అయితే దగ్గరికి వెళ్తుంది కారు. ఈరోజు పౌర్ణమి ఒకటి, అమ్మవారి శక్తిపీఠం ఒకటి, చాలా రష్గా ఉందండి పిఠాపురంలో. చూశారు కదా, కారు పెట్టడానికి కూడా ఖాళీ లేదండి ఎక్కడ. కానీ ఎండ కూడా అలాగే ఉందండి బాబు, చాలా ఎండ ఉంది ఆ రోజు పిఠాపురంలో. ఇదిగోండి కుక్కుటేశ్వర స్వామి, స్వామివారి పేరు కుక్కుటేశ్వర స్వామి. పాదగయ కూడా అంటారండి ఈ గుడిని, పాదగయ అంటారు. ఏదో కథ కూడా ఉందండి, చాలా బాగుంటుంది ఆ కథ. ఒకసారి విన్నాను నేను, నాకైతే ఇప్పుడు ఐడియా లేదండి, లేదా చెప్తున్నాను. చాలా బాగుంటుందండి కథ కూడా. పాదగయ అంటారు పిఠాపురంలో. పాదగయ అంటే మంచి ఫేమస్ కదండి, తెలుసు కదా. చాలా బాగుంటుందండి గుడి కూడా, చాలా పెద్ద గుడి. నేను ఈ కార్తీక మాసంలో నాలుగు వారాలు నాలుగు గుళ్ళు దీపం పెడతానండి, మనకు వీలు పడితే. అందుకనేసి ఇది మూడో వారం పిఠాపురం వచ్చేదాన్నండి ఫస్ట్లో అయితే. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే పౌర్ణమి రోజు అమ్మవారికి కూడా దీపం పెట్టినట్టు ఉంటుంది అనేసి పౌర్ణమి రోజు ఇక్కడ దీపం పెట్టేసుకొని ఇంకా అన్నవరం వెళ్తామండి మేము. ఎందుకంటే చాలా ఎండగా ఉంది. అమ్మదయం ఒక దగ్గర కూర్చోపెట్టేసేసి నేను మా మరదలు ఈ లోపల ఎక్కడైనా ఖాళీ ఉందా దీపం పెట్టుకోవడానికి చూద్దామని వెళ్తున్నాము. అమ్మ అదిగో బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా. మొత్తానికి ఒక దగ్గర దీపం పెట్టేసి ఇంకా రిటర్న్ అయిపోయామండి. అంటే అన్నవరంలో కూడా దీపం పెట్టుకొని మళ్ళీ రిటర్న్ రావాలి కదా, చాలా జనం ఉంటారు అక్కడ కూడాను. చూపెడతాను. ప్రతి సంవత్సరం ఇలాగ పౌర్ణమికి అమ్మవారి గుళ్ళో దీపం పెట్టేసుకొని అన్నవరం వెళ్తామండి. మామూలుగా అయితే నాలుగు వారాలు నాలుగు గుళ్ళో పెడతాను, పౌర్ణమి మాత్రం అన్నవరం వెళ్తాం. ఈ మామూలుగా ఇప్పుడు ఏం చేస్తున్నామంటే అమ్మవారి గుళ్ళోనే దీపం పెట్టేసుకొని ఇంకా అన్నవరం వెళ్తున్నామండి.
కానీ వెళ్ళే దారిలో మాత్రం చాలా చల్లగా ఉందండి. పిఠాపురంలో మాత్రం ఎండ ఎక్కువగా ఉంది, కానీ వెళ్ళే దారిలో మాత్రం చాలా చల్లగా ఉంది. పిఠాపురం దాటిన తర్వాత మబ్బేసింది, వాన రాలేదు కానీ మబ్బేసింది. చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, మనకు పిఠాపురం అంటే ఏం గుర్తుకొస్తుందండి? మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఇల్లు గుర్తుకొస్తుంది కదండి. ఇదిగండి, అదండి ఇల్లు. స్లోగా వెళ్ళమంటున్నాను కానీ ఉన్నట్టున్నారండి, అందుకే చాలామంది ఉన్నారు, జనం ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఉన్నట్టున్నారు. అదిగండి, ఇంకా అలా స్లోగా వెళ్ళామన్నమాట. ఇంకా అలా చూసుకుంటూ అలా వెళ్ళామండి. ఇంకా ఆగ ఆగలేదు, చూసుకుంటూ వెళ్ళాం. అన్నవరంలో ఏంటంటే అండి, గిరి ప్రదక్షిణ జరుగుతుందండి. ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ చేస్తారు. ముందు స్వామివారి రథం వెళ్తుంది, రథం ముందు వెళ్ళిపోయిందండి, రథం వెళ్తుంది. తర్వాత ఇలాగ కాలినడకన గిరి ప్రదక్షిణ చేస్తారు. చాలా బాగుంటుందండి. జనం కూడా చాలా ఉంటారండి ఆ రోజు, కార్తీక పౌర్ణమి రోజు. ట్రాఫిక్ చూపిస్తాను చూడండి. మామూలుగా అయితే మనకు వెళ్ళేదారి ఒకటి, వచ్చేదారి ఒకటి ఉంటుంది. కానీ కార్తీక పౌర్ణానికి గిరి ప్రదక్షిణ మూలాన మనకు రెండు ఒకటే ఇస్తారు వెహికల్స్కి. అందువల్ల అక్కడే లేట్ అవుతుందండి మనకు. అంటే వెళ్ళే రూటు వచ్చే రూటు ఒకటే ఉంటుంది ఆ రోజు. అందువల్ల మనకు ట్రాఫిక్ కూడా చాలా జామ్ అయిపోద్దండి. అలా మూవ్ అవుతూ మూవ్ అవుతూ మూవ్ అవుతూ వెళ్తుంది. చూసారా ఎంతమంది వెళ్తున్నారు గిరి ప్రదక్షిణకి. చిన్న పిల్లలు వెళ్తున్నారండి, పెద్దవాళ్ళు వెళ్తున్నారు. కానీ చాలా సరదాగా అలా నడుచుకుంటూ వెళ్తున్నారండి. కానీ అక్కడక్కడ బిస్కెట్ ప్యాకెట్లని, కమలా పండ్లని, పాలని, పెరుగు ప్యాకెట్లని అలా పంచుతూనే ఉంటారండి. చూస్తున్నారు కదా, రోడ్డంతా కూడా ఖాళీ కవర్లంతా పడి ఉంటాయండి. కానీ చాలా కనిపిస్తుంది చూసారా, అలాగండి. కానీ అడుగడుగు ఉంటాయండి. అలాగా కొంచెం కొంచెం దూరంలో వ్యానుల్లో పెట్టేసుకొని ఇస్తుంటారండి. చాలా బాగుంటుందండి. చూసారా ఎంతమంది వెళ్తారండి. గుళ్ళో కన్నా కూడా ఈ గిరి ప్రదక్షిణలోనే జనం ఎక్కువ ఉంటారండి. చూసారు కదా, బ్యాచ్లు బ్యాచ్లుగా వెళ్తుంటారు. కానీ చాలా సరదా సరదాగా వెళ్తుంటారండి అందరూ. స్వాములు వెళ్తుంటారు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అలా సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారండి. కొందరు పాపం రోడ్డు కాలుతుందని మనకు చెట్లు ఉంటాయి కదా, అక్కడ నడుచుకుంటూ వెళ్తున్నారండి. మామూలుగా అయితే ఇంత స్లోగా తీయలేం, కానీ వీడియో మాకు ట్రాఫిక్లో ఉన్నామండి, స్లోగా వెళ్తుంది, అందువల్ల తీయగలుగుతున్నాను. చాలా బాగుంటుందండి. చూసారా కొబ్బరి తోటలు.
అలా నడుచుకుంటూ వెళ్తున్నారండి అందరూ. మరి వీళ్ళు ఎప్పుడు మొదలెట్టారో తెలియదు కానీ, ఎప్పుడు బయలుదేరారో కానీ చాలా దూరం ఉంటుందండి. ఇక్కడ మళ్ళీ ఆగిపోయింది కారు. అలా ఆగి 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 వెళ్ళాలండి. ఈ గిరి ప్రదక్షిణ అప్పుడు మాత్రం కొంచెం ఇదో చూసారు కదా ట్రాఫిక్, ఆ వెహికల్ కొంచెం అలా జరుగుతుంది, ఈ వెహికల్ కొంచెం ముందుకు వెళ్తుంది. అలా వెళ్తూ మామూలుగా ఎంట అన్నవరం ఎంటర్ అయ్యే వరకు స్పీడ్గా వచ్చేస్తాయండి. అలా స్లోగా అన్నవరం వెళ్తున్నామండి. కనిపిస్తుంది కదా ఎంతమంది జనం వెళ్తున్నారో. కానీ ఇక్కడికన్నా కూడా కొండ దగ్గర పడతారు చూడండి, అక్కడ ఇంకా ఎక్కువ ఉంటారండి. అదిగోండి అక్కడ బిస్కెట్లు అవి ఇస్తున్నారు. అది వీడియో తీద్దామంటే ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోయింది కారు. ఇప్పుడే ఎంటర్ అయ్యామండి అన్నవరం కొండెక్కుతున్నాం. ఇంకా కొండ దగ్గర అయ్యేసరికి ఇంకా జనం ఎక్కువైపోతారండి. మొదలెట్టే వాళ్ళు దండం పెట్టుకొని మొదలెడతారు కదా, అలాగా. అక్కడే కొంచెం ఫాస్ట్ వెళ్తుందండి కొండ మీదే కొంచెం ఫాస్ట్గా. ఫాస్ట్ అంటే మనం రోడ్డు మీద కన్నా కూడా కొండ మీద కొంచెం జస్ట్. ఇదిగోండి ఎంట్రన్స్, కొండ ఎక్కుతున్నాం ఇప్పుడు. అక్కడ వీడియో తీయడానికి కూడా ఖాళీ లేదండి. కొండ ఎక్కుతూ ఉన్నామండి. మామూలుగా అయితే మనకు వెళ్ళే దారి ఒకటి ఉంటుంది, వచ్చే దారి ఒకటి ఉంటుంది కొండ మీద కూడా. కానీ ఈసారి ఏం చేశారంటే రెండు ఒక దగ్గర ఇచ్చేసారండి. అక్కడ మాత్రం కొంచెం భయమేస్తుంది. అంటే వెళ్ళే వెహికల్ వచ్చే వెహికల్ ఒక దగ్గరే వస్తుంది. మనకు టర్నింగ్ తిరుగుతాం కదా, అక్కడ మాత్రం కొంచెం భయం వేసిందండి మాకైతే. ఎందుకంటే బస్సులు వస్తున్నాయండి, ఫుల్ లోడ్ బస్సులు వస్తున్నాయి, ఎదురు మనకు ఎదురొచ్చేస్తున్నాయి. బండ్లు చిన్న చిన్నవంటే కొంచెం పర్లేదు, వచ్చినా మనకు కొంచెం పక్కకి వెళ్తాయి. ఈ బస్సులు అనేసరికి కొంచెం భయం వేసిందండి. అక్కడ మాత్రం వీడియో తీయలేదు నాకు భయం వేసి. ఇలా కొండెక్కుతూ ఉన్నామండి. కొండ అనౌన్స్ చేస్తూ ఉన్నారండి, పలానా దగ్గర ప్రసాదాలు ఇస్తున్నారు, పలానా దగ్గర దీపం పెట్టుకోవాలి, పలా ఇలాగ దర్శనం చే ఇలా చేసుకోండి, అలాగా అనౌన్స్ చేస్తూ ఉన్నారు. మొత్తానికి మెల్లగా కొండెక్కేసామండి. ఇదని చూపెడతాను చూడండి.
చూశారు కదా, ఎదురే వెహికల్స్ వస్తున్నాయండి. చాలా స్లోగా వెళ్ళాల్సి వచ్చింది. ఇదండి గాలి గోపురం. ఎంటర్ అయ్యామండి గుళ్ళోకి. ఇక్కడ మామూలుగా వెయిటింగ్ లాగా రూమ్ లాగా సెట్ చేశారండి. వ్రతాలు చేసుకునే వాళ్ళకి, పెద్దవాళ్ళకి, వాళ్ళందరికి కూడా వెయిటింగ్ రూమ్ లా సెట్ చేశారు. చాలా బాగుందండి. కానీ ఎండ తెలియలేదులేండి. ఎండ ఎక్కువ ఉన్నా కూడా ఇవన్నీ వేసిన మూలన అసలు ఎండ తెలియలేదు. ఇలా వెయిటింగ్ రూమ్ లాగా పెట్టారు. వ్రతాలు చేసుకున్న వాళ్ళు, పెద్దవాళ్ళు, పిల్లలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ అలాగా సెట్ చేశారు. చాలా బాగుంది. జనం చూసారు కదా ఎలాగున్నారో. మేము నిలబడుకున్న దగ్గర లేనట్టే లే అండి. ఇంకా లోనికి వెళ్తే చాలా జనం ఉన్నారండి. చూపెడతాను చూడండి. ఉందండి, చూసారు కదా. ఇక్కడే అండి మనం దీపం పెట్టుకుంటాం చెట్టు కింద. ఈసారి చెట్టు కింద ఎలా పెట్టారంటే అండి, మన మామూలు ర్యాక్స్ లాగా ఉంటాయి కదా, అలా పెట్టేసి వాటి మీద పెట్టేసుకోమన్నారు దీపాలు. కింద ఎక్కడ పెట్టద్దన్నారు. కానీ మాకు మనకు అలవాటు కదండి, కింద ముగ్గేసి దీపం పెట్టడం అలవాటు. ఇక్కడ అలా కుదరట్లేదు. ఒక ఆవిడ రిక్వెస్ట్ చేసుకున్నాను, ఇలా పెడతానమ్మా అంటే సరే పెట్టేసుకోండి, త్వరగా పెట్టేసుకోండి అయితే అన్నారు. ఎలా పెట్టామండి, గబ గబ గబా పెట్టేసామండి. అలా వంకొని ఇంకా కూర్చోవడం గట్టా ఏం లేదు, అలా అలా గబగబా పెట్టేసుకున్నామండి దీపం. ఎక్కడొచ్చి మళ్ళీ ఎక్కడ ఎవరైనా వచ్చి అరుస్తారేమో అనేసి. అంటే అన్నిటికీ అందరూ కూడా ర్యాకుల మీదే పెడుతున్నారండి, కింద ఎవరు పెట్టలేదు. ఒక ఆవిడ బతిమలాడుకుంటే సరే అమ్మ పెట్టేసుకుని త్వరగా అన్నారనేసి ఇంకా అలా పెట్టేసామండి. ఇదిగోండి అలా ర్యాకుల్లాగా ఇచ్చేసి అక్కడ పెట్టేసుకోమంటున్నారు. అది ఆవిడే అండి పాపం, రిక్వెస్ట్ చేసుకున్నాం ఇద్దరిని. అంటే సరే త్వరగా పెట్టేసుకోండి అమ్మ, మళ్ళీ సార్లు ఎవరైనా వచ్చారంటే అరుస్తారు, పెట్టేసుకోండి తొందరగా అన్నారు. చూసారు కదా ఎలా ఉన్నారో జనం. ఇంకా అలా పెడుతుంటే అలా పక్కకు తీసేస్తున్నారండి. అయితే ఒకట్లేండి, అలా తీయకపోతే స్థలం ఎక్కడ సరిపోద్ది, కానీ అలా తీసేస్తున్నారు. నేను ఎప్పుడైనా పూజ చేసుకున్న తర్వాత తాంబూలం ఎవరికి ఇస్తానో తెలుసా అండి? అక్కడ శుభ్రం చేస్తారు కదా, వాళ్ళకే ఇస్తానండి. ఎప్పుడైనా ఎవరికి ఎక్కడ పూజ చేసుకున్నా కూడా గుళ్ళల్లో శుభ్రం చేస్తారు కదా, వాళ్ళకే ఇస్తానండి తాంబూలం. ఎంత హ్యాపీగా తీసుకుంటారో, చాలా సంతోషపడిపోతారు. తమ్ముడు కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తానండి, తమ్ముడు మరదలిద్దరు.
త్వరగా కానివ్వండి అంటున్నాడు. మనకు అలాంటప్పుడే కంగారు ఎక్కువ వస్తుంది కదండి. ప్రశాంతంగా దండం పెట్టుకోమంటే మనం త్వరగానే అయిపోద్ది. కంగారు ఎడితే మాత్రం వెలిగిస్తున్నాను. మా మరదలు పక్కన ఉన్నారు. కంగారు కంగారు అండి అన్నీ. నేను సర్దుతాను లేరా అంటే ఇంక వాడే సర్దేస్తాడు పాపం. దీపం పెట్టేసుకొని చెప్పాను కదండి, అక్కడ శుభ్రం చేసే వాళ్ళకి తాంబూలాలు అవి ఇచ్చేసేసి ఇంక బయలుదేరిపోతున్నాము. అవన్నీ సదిరేస్తున్నాడు వాడే. తాంబూలం అవి ఇచ్చేసేసి బయలుదేరిపోయామండి. వీడియో తీయలేదు, ఎందుకంటే అందరం ఇస్తున్నాం కదా, అందువల్ల వీడియో తీయలేదు. మా అమ్మగారు కూడా వెలిగించారు, కానీ నేను ఇంకా బయట వచ్చేసిన తర్వాత తమ్ముడు తీసుకెళ్ళి వెలిగించి తీసుకొచ్చారు. అందుకే ఇంకా వీడియో తీయలేదు. మనం ఏదైనా గుళ్ళోకి వెళ్తే అన్నదానం తినేసి వస్తాం కదండి. అన్నవరంలో మాత్రం తప్పనిసరి తింటామండి. కానీ కార్తీక పౌర్ణానికి ఏం చేస్తారంటే దద్దోజనము, పులిహార ఎక్కువ ఎక్కువ పెడతారండి. ఇంకా అన్నదానం లేకుండా అలా ఎక్కువ పులిహార, ఎక్కువ దద్దోజనం పెడతారు. దద్దోజనం అయిపోయింది, పులిహార మాత్రం తిన్నాము. చూసారు కదా జనం ఎలా ఉన్నారు. ఈ ఫ్యాన్ కింద తీసుకొచ్చుకొని అందరూ తింటున్నారండి. కొందరు వ్రతాలు చేయించుకున్న వాళ్ళు ఉన్నారు, కొందరు దర్శనం చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. అమ్మని ఆ ఫ్యాన్ కింద కూర్చొని పెట్టేసి తమ్ముడు మరదలేమో ప్రసాదాలకు వెళ్ళారండి, అన్నవరం ప్రసాదాలకి. అదిగోని తీసుకొచ్చారు. కానీ ప్రసాదం మనం సూపర్ కదండి, చాలా బాగుంటుంది ప్రసాదం. ఇంకా ప్రసాదం తినేసి ఇంకా బయలుదేరిపోయామండి మేము. పైనుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో అన్నవరం.
చాలా బాగుంటుంది. కొండ దిగేటప్పుడు ఒక అద్భుతం జరిగిందండి. మేము కారు తీసి బయట వస్తూ ఉన్నాము. ఒక పెద్ద ఆవిడ, ముసలావిడ వచ్చి, సార్ మా వాళ్ళందరూ కిందకు దిగిపోయారు, నన్ను కొంచెం కొండ కింద వరకు దిగపెట్టరా అని అడిగిందండి. చాలా పెద్ద ఆవిడ ఆవిడ. నేను అనుకున్నాను, వెళ్ళేటప్పుడు భయపడ్డాను కదా కొండ ఎక్కేటప్పుడు, ఆ దేవుడు అలా తోడు పంపించాడేమో అనుకున్నాను. కానీ చాలా పెద్ద ఆవిడండి. వీడియో తీద్దామన్నా కూడా రాలేదు చూసారా. వీడియో తీశానండి నేను, నా పక్కనే కూర్చుంది, వీడియో తీశాను, వీడియో కూడా రాలేదండి. కానీ చాలా ఆశ్చర్యం వేసిందండి. అంతమంది అన్ని కార్లు ఉండగా మమ్మల్ని వచ్చి అడగడం, మేము కొండ దిగి అమ్మవారిని లాగా అనుకున్నామండి మేము. కొండ దిగిన తర్వాత ఆ జనంలో కలిసిపోయిందండి.
రండి.
మా ఫేస్ కూడా గుర్తు రావడం లేదండి ఇప్పుడు. ఇంక నాలుగు అయిపోయిందండి. దర్శనం చేసుకొని కిందకి దిగేసి రిటర్న్ అయ్యేసరికి టైం కరెక్ట్గా నాలుగు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.